BRK News ప్రేక్షకులకు నమస్కారం. లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం నాగసిద్ధి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలా మంది జాతకరీత్యా నాగదోషం, కుజదోషం, కాలసర్పదోషం వల్ల వివాహం కాక విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం కలగక సతమతమవుతున్నారా? వీటికి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? వారందరికీ చక్కటి పరిష్కార మార్గం చూపే కార్యక్రమమే నాగసిద్ధి కార్యక్రమం. ప్రేక్షకుల సమస్యలను నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు భవిష్యత్ బ్రహ్మ పంగులూరు వెంకటేశ్వర శర్మ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు చెప్పండి, అసలు కుజదోషం అంటే ఏంటి, ఇది ఎన్ని రకాలుగా ఉంటుందో తెలియజేయండి.
ఈ కుజదోషం అనేదమ్మా జన్మలగ్నాత్ అంటే ఒక వ్యక్తి జన్మించిన సమయాన్ని బట్టి వాళ్ళ యొక్క జాతక చక్రంలో తెలిసిపోతుంది చూడంగానే. జన్మలగ్నంలో కుజుడు ఉంటే బలమైన కుజదోషము, తర్వాత రెండో స్థానంలో కానీ నాలుగో స్థానంలో కానీ ఏడో స్థానంలో కానీ ఉంటే ఇవన్నీ కూడా బలమైన కుజదోషాలు. ప్రధానంగా సప్తమ కుజుడు, సప్తమ స్థానంలో కనుక కుజుడు ఉంటే ఆడవాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉంటాయి, తర్వాత వైవాహిక జీవితపరమైన సమస్యలు ఉంటాయి. అట్లాగే ఎనిమిదవ స్థానంలో కుజుడు ఉంటే కూడా బలమైన కుజదోషం. కుజాష్టమం భృషట్కం అని రెండు మహాదోషాలు ఉంటాయి ఎవరికైనా సరే. ఆ కుజుడు కనుక ఎనిమిదవ స్థానంలో ఉంటే పెళ్లి కావడం కష్టం. ఒకవేళ ఏదైనా సంబంధం వచ్చి కుదిరినా భార్యాభర్త కలిసి అన్యోన్యత ఉండదు, కలిసి కాపురం చేయడం అనేది ఉండదు, విడిపోవడం, డైవర్స్ కావడం, ఇవన్నీ కూడా ఈ కుజదోషం వల్ల వచ్చేటువంటి లక్షణాలు సహజంగా ఉంటాయి. కాబట్టి అటువంటి లక్షణాలు ముందుగా చూసుకుంటే దానికి తగ్గ పరిహారం చేస్తే ఆ దోషం కనుక వెళ్ళిపోయింది అనుకోండి, తర్వాత లైఫ్ బాగుంటుంది. జనరల్గా ఈ కుజాష్టమ దోషం ఉన్న వాళ్ళకి ఏం చేస్తారంటే అర్క వివాహం చేస్తాం. అరటి చెట్టు పెట్టి దానికి వివాహం చేసి అరటి చెట్టు తీసేస్తారు. తర్వాత ఆ దోషం కొంత వెళ్ళిపోతుంది, తర్వాత నెక్స్ట్ చేసుకుంటే పెళ్ళి సెటిల్ అవుతుంది. ఈ రకంగా కుజదోష ప్రభావం ఉంటూ ఉంటుంది.
అంటే కుజదోషం ఉన్నవారిని ఇచ్చి మళ్ళీ పెళ్లి చేస్తే ఎటువంటి దోషం ఉండదు అని అంటారు, అది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
కుజదోషం ఉన్న వాళ్ళు ఇస్తే ఏదైపోతుందో అట్లా ఉండదమ్మా. కుజదోషం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కుజదోషం ఉన్న వాళ్ళని ఇచ్చి చేయాలి. కుజదోషం ఉన్న అబ్బాయిని ఇస్తే ఇంకేం ఉండదు అనేది ఎక్కడ లేదు. ఆ కుజదోషం ఉన్న స్థానాన్ని బట్టి దాని ప్రభావం ఉంటుంది. ఏ స్థానంలో ఉన్నాడో చూసుకున్నా దాని ఏ రకమైన దోషం ఉందో చూస్తే అర్థమైపోతుంది. అట్లా
ఓకే, అంటే పరిష్కారం అనేది మాత్రం ఖచ్చితంగా చేయించుకోవాలి.
ఖచ్చితంగా ఉంటుందమ్మా, చేయించాలి ముందుగానే.
ఓకే
దాన్ని నాగప్రతిష్ఠ లాంటివి చేస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్యోన్యత సంసారపరంగా కానివ్వండి, వివాహం కావడానికి అనుకూలత కానివ్వండి చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఓకే గురువుగారు, అలాగే చూసుకుంటే కాలసర్ప దోషంతో కూడా చాలా మంది బాధపడుతూ ఉంటారు, వాటికి సంబంధించి తెలియచేయండి ఒకసారి.
అవును. కాలసర్పదోషం అనేది రాహుకేతువుల మధ్యలో 7 గ్రహాలు పడితే కాలసర్పదోషం అంటారమ్మా. రాహు ఏంటంటే లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేస్తాడు రాహు ఎప్పుడైనా సరే. కేతువు జ్ఞానాన్ని ఇచ్చేవాడు కేతువు.
కాబట్టి ఈ రాహుకేతువుల మధ్యలో ఎప్పుడైతే గ్రహాలు పడతాయో అది కాలసర్పదోషం అంటారు. దాంట్లో 12 రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. ఒక్కొక్క లగ్నాన్ని బట్టి ఒక్కొక్క దోషం వస్తుంటుంది. ఇప్పుడు జన్మలగ్నంలో రాహు పడ్డాడు అనుకోండి, అది నాగదోషం కింద వస్తుంది. కుటుంబ స్థానంలో కనుక రాహుకేతువుల యొక్క కాలసర్పదోషం పడితే కుటుంబ స్థానం దెబ్బతింటుంది. అంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు, ప్రశాంతత లేకపోవడం, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అదే మూడో స్థానం నుంచి కనుక ఈ యొక్క కాలసర్పదోషం పడితే అన్నదమ్ముల మధ్యలో సఖ్యత లేకపోవడం, బయట రిలేషన్షిప్ అనేది లేకపోవడం, ఇట్లా ఉంటుంటుంది. నాలుగో స్థానంలో పడితే కుటుంబం దెబ్బతింటం, విద్యాస్థానం దెబ్బతింటం, ఇట్లా. ఐదవ స్థానంలో పడితే రాహు సంతానం లేకపోవడం, పుత్ర సంతానం లేకుండా ఉన్న ఆడపిల్లలే పుట్టడం, కొంతమందికి అబార్షన్స్ కావడం కూడా ఈ యొక్క పంచమ స్థానంలో రాహు ఉంటే ఈ రకమైనటువంటి ఇబ్బంది కలుగుతుంటుంది. ఇట్లా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుందమ్మా.
ఓకే గురువుగారు, ఇప్పుడు చూసుకుంటే వచ్చే నెల 11, 12 పూజలు నిర్వహిస్తున్నారని తెలిసింది.
అవును.
ఎక్కడ నిర్వహిస్తున్నారు? ఒకవేళ మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా సంప్రదించాలో తెలియజేయండి.
వచ్చే నెల మా మే 11, 12 తారీఖుల్లో మన లక్ష్మీ గణపతి పీఠం KPHB కాలనీలో ఉందమ్మా. గణేష్ టెంపుల్ అది చాలా విశేషమైనటువంటి క్షేత్రం. గణపతి అక్కడ వెలిసినటువంటి స్వామి. ఇక్కడ ఎవరైతే కనుక ఒక 11 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసి మొక్కుతారో వాళ్ళు ఖచ్చితంగా అనుకున్న పనులు నెరవేరుతాయి. అంత పవర్ఫుల్ టెంపుల్. ఆ దేవస్థానంలోనే మనం వచ్చే నెల 11వ తారీఖున విశేషంగా శనేశ్వర హోమము, రుద్రహోమము, ఆయుష్య హోమము ఈ హోమాలు చేస్తున్నాం అమ్మ. ఇది ఎవరెవరికి అంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అష్టమ శని ప్రభావం బలంగా ఉంది. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో శని ప్రభావం కొన్ని కొన్ని రాశుల వాళ్ళకి చాలా బలంగా ఉంది. కర్కాటక రాశి వాళ్ళకి వచ్చేటప్పటికి అష్టమ ప్రభావం, వాళ్ళ అష్టమ స్థానంలో గురుడు ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు రావడం కానివ్వండి, ప్రమాదాలు సంభవించడం, చేస్తున్న ఉద్యోగం మారిపోవడం. శ్లోకం ఉంది, ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు. అష్టమ స్థానంలో కనుక గురువు పడితే శని పడ్డా కూడా చేస్తున్న ఉద్యోగం సడన్గా మానేయడం జరుగుతుంది. ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బలంగా ఉంది ఈ యొక్క శని ప్రభావం. అట్లాగే వృశ్చిక రాశి, ఈ వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని ప్రభావం బలంగా ఉంది. దీనివల్ల చిన్నపిల్లలైతే చదువు ఆగిపోవడం కానివ్వండి, వివాహమైన వాళ్ళైతే భార్యాభర్తల మధ్యలో కొంత విభేదాలు రావడం, భర్త వేరే మార్గంలో ప్రయాణించడం, అంటే వేరే పరస్త్రీ వ్యామోహంలో ప్రయాణం, ఇట్లా రకరకాల సమస్యలు వస్తుంటాయి ఏ వృశ్చిక రాశి వాళ్ళకి. తర్వాత మకర కుంభమైన రాశి వాళ్ళకి ఏలినాడు శని ప్రభావం బలంగా ఉంది. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బలంగా ఉంది శని. దీనివల్ల ఎన్ని డబ్బులు వచ్చినా సరిపోకపోవడం, విపరీతమైన ఖర్చులు కావడం, ఉన్న డబ్బులు కాకుండా అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి వస్తూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఎడబాటు, అంటే చెరొక పక్క దిక్కు అయిపోవడం ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి బలంగా ఉంది ఈ సంవత్సరం. చేస్తున్న ఉద్యోగంలో సమస్యలు, అకారణంగా జాబ్ మానేయడం, ఒకవేళ జాబ్ మానేసిన వాళ్ళు కనుక ఉంటే జాబ్ దొరకదు వాళ్ళకి. ఈ రకమైన శని ప్రభావం ఈ కర్కాటక రాశి వాళ్ళకి బలంగా ఉంది. కాబట్టి ఈ నెల 11వ తారీఖున మన పీఠంలో శనీశ్వర హోమం, రుద్రహోమం, ఆయుష్య హోమం, మృత్యుంజయ హోమం ఈ 4 హోమాలు చేయడం వల్ల, శనికి చేయడం వల్ల శని దోషం తొలగిపోతుందమ్మా.
రుద్రహోమం చేయడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు. ఈశ్వరుడిచ్చే ఐశ్వర్యం శాశ్వతంగా ఉంటుంది. ఈ యొక్క ఏలినాటి శని సమయంలో సహజంగానే ఫైనాన్షియల్ ఇబ్బందులు, ధనానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ యొక్క రుద్రహోమం చేయడం వల్ల ఏమవుతుందంటే ధనప్రాప్తి కలుగుతుంది. ఏదో రకంగా అవసరం తీరుతుంది. వాళ్ళకి ఇప్పుడు 10 లక్షలు కావాలనుకోండి, ఏదో అవసరం ఉండి ఏదో రకంగా డబ్బు పుడుతుంది, పైగా అప్పులు పాలు కాకుండా ఉంటారు ఈ యొక్క రుద్రహోమం, చండీ హోమం ఇవన్నీ చేయడం వల్ల. కాబట్టి 11వ తారీఖున ఈ హోమాలన్నీ చేస్తున్నాం అమ్మ మన పీఠం.
అలాగే గురువు గారు కాలర్ లైన్లో ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో
హలో
హలో, నమస్తే అండి మమత గారు.
మేడం.
చెప్పండి మమత గారు, గురువు గారు ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
హలో,
చెప్పమ్మా.
నమస్కారం గురూజీ.
నమస్తే, చెప్పమ్మా.
నా పేరు మమత అండి. అంటే మాకు గవర్నమెంట్ నుండి ఇల్లు వచ్చింది గురూజీ. అప్పుడు ఇప్పుడు అది స్టార్ట్ చేసిన దగ్గర నుండి నాకు ఆరోగ్యపరంగా బాగుండట్లేదు గురూజీ.
డేట్ ఆఫ్ బర్త్ ఉందమ్మా?
నా పేరు ఉంది గురూజీ.
చెప్పండి.
జనవరి 1వ తారీఖు, జనవరిలోనే సార్, ఫస్ట్ తారీఖు, 1991 సార్ గురూజీ.
ఏ సంవత్సరం అమ్మా? 91 జనవరి 1. సమయం చెప్పు.
సమయం గుర్తులేదు.
సమయం కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా చెప్పచ్చమ్మా. సరే, జాతకపరంగా వచ్చేటప్పుడు రాహుకేతుల మధ్యలో గ్రహాలన్నీ పడ్డాయి. దీన్ని కాలసర్పదోషం అంటూ ఉంటారు. ఓకేనా? ఈ కాలసర్పదోషానికి నాగప్రతిష్ఠ ఒకటి చేయించు, చేస్తే బాగుంటుంది. నువ్వు అనుకున్న ఆస్తిపరంగా ఇబ్బందులు కానివ్వండి, ఇంటి పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా పటాపంచలైపోతాయి, స్వగృహ ప్రాప్తి కలుగుతుంది.
ఓకే గురువుగారు, అంటే ఈ కాలసర్ప దోషానికి సంబంధించి ఎటువంటి పూజలు చేయించాలి, ఎక్కడ సంప్రదించాలంటారు? ఒకవేళ మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా?
అవును, ఇప్పుడు మనం ఆల్రెడీ మన స్క్రోలింగ్ నెంబర్లు స్క్రోలింగ్ అవుతున్నాయి కదమ్మా. ఆ నెంబర్లో కనుక కాల్ చేసినట్లయితే వాళ్ళ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం ఉందా, నాగదోషం ఉందా, ఉంటే దానికి ఎటువంటి పరిహారం చేయాలి. ఇందాక నేను చెప్పినట్టుగా కాలసర్పదోషాల్లో 12 రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. ఒక్కొక్క మానవుడికి ఒక్కొక్క రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా పంచమ స్థానంలో ఉంటే సంతానపరంగా, 10వ స్థానంలో ఉంటే ఉద్యోగపరంగా, ఇట్లా రకరకాలుగా ఈ యొక్క కాలసర్పదోష ప్రభావం బలంగా ఉంటుంది. కాబట్టి జాతకంలో ఎటువంటి ఇప్పుడు కాలసర్పదోషం అంటే కాలం రివర్స్ ఉంటుంది ఎవరికైనా సరే. అంటే ఏ పని చేసినా కాలం కలిసి రాదు. అంత ఇవాళ అనుకున్న పని ఏది కాదు. ఉద్యోగం అనుకుంటాం, వస్తుంది అనుకున్నా ఉద్యోగం రాదు, ఉద్యోగంలో స్థిమితం ఉండదు, సంవత్సరానికి ఒక జాబ్, రెండేళ్ళకు ఒక జాబ్ మారిపోతూ ఉండటం, దీనివల్ల ప్రమోషన్లు ఆగిపోవడం, ఒక మంచి ఎడ్యుకేషన్ ఉండి కూడా సరైన పొజిషన్ లేకపోవడం, అంటే మంచి టాలెంట్ ఉంటుంది, సరైన గుర్తింపు ఉండదు, ఒకవేళ ఉన్నా దాని తగ్గ జీతం వేరు. ఈ రకమైనటువంటి సమస్య ఈ యొక్క కాలసర్పదోషం వల్ల బలంగా కనపడుతూ ఉంటుంది. ఇది పోవాలంటే ఖచ్చితంగా నాగప్రతిష్ఠ చేయాలి. చాలామంది ఏం చెప్తుంటారంటే పుట్టలో పాలు పోయండి, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు చేస్తే ఇది పోతుంది, లేదంటే కుక్కి వెళ్ళరండి, లేదంటే కాళహస్తి వెళ్ళరండి అంటుంటారు.
చిన్న చిన్న దోషాలుంటే ఇవి పనిచేస్తాయి. జాతకంలో బలమైన దోషం ఎప్పుడైతే ఉందో ఈ దోషం ఇవి పనిచేయవు, చిన్న చిన్న పూజలు పనిచేయవు. ఎప్పుడైతే నాగప్రతిష్ఠ చేస్తారో ఖచ్చితంగా మార్పు అనేది సంభవిస్తుంది. మార్పు రావడం కాదు, ఆ రోజు నుంచి వాళ్ళ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. రాను రాను గ్రాఫ్ పెరుగుతూ వెళుతుందన్నమాట ఈ యొక్క నాగప్రతిష్ఠ చేయడం వల్ల. కాబట్టి దోష ప్రభావాన్ని బట్టి ఈ యొక్క నాగప్రతిష్ఠ చేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయమ్మా.
అలాగే గురువుగారు కాలర్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. శేఖర్ గుంటూరు నుంచి. శేఖర్ నమస్తే అండి, గురువుగారు ఉన్నారు, మాట్లాడండి.
సార్
చెప్పండి.
నమస్తే గురువు గారు.
నమస్తే, చెప్పండి.
సార్ నా పేరు శేఖర్ అండి, గుంటూరు నుండి మాట్లాడుతున్నాను.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
నా డేట్ ఆఫ్ బర్త్ 18 నవంబర్ 1975 అండి, భరణి నక్షత్రం.
ఒక్క నిమిషం. నవంబర్ 18 టైం చెప్పండి.
టైం ఉదయం 5 గంటలకండి.
ఉదయం 5 గంటలకు. పేరెంట్ అన్నారు శేఖరా?
అవునండి, నా పేరు శేఖర్ అండి, లీలా శేఖర్.
ఓకే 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 ఓకే, బాగానే ఉంది కదా. దేని గురించి అడుగుతున్నారు మీరు?
సార్ నాకు 2 నెలల క్రితం ఆపరేషన్ జరిగిందండి. నేను ఇప్పుడు వ్యాపారం చేయాలా ఉద్యోగం చేయాలా అర్థం కావట్లేదండి.
ప్రజెంట్ దశ మారింది మీది, గురు మహర్దశ ప్రారంభమవుతుంది.
వ్యాపారం
ఈ గురు మహర్దశ రాబోయే కాలం బాగానే ఉంటుంది.
ఓకే.
మీ జీవితంలో కొత్త మార్పు రాబోతుంది. ఓకేనా? ఖచ్చితంగా ఒక టర్నింగ్ అనేది వస్తుంది మీకు. గురుదశ వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. ఎందుకంటే గురుడు కనుక బాగుంటే ఎన్ని గ్రహాలు బాగుండకపోయినా ఒక గురువు బాగుంటే జీవితంలో మనిషిని పైకి తీసుకొస్తాడు. మీ అదృష్టం ఏంటంటే ఈ సమయంలో రావడం కూడా అదృష్టమే ఒక రకంగా. ఓకేనా అండి? కాకపోతే మీరు ఏం చేయాలంటే కాలసర్పదోషం ఒకటి కనపడుతుంది. ఈ కాలసర్పదోషం వల్లే మీ డెవలప్మెంట్ అనేది ఉండదు, అవునా? కాబట్టి ఈ యొక్క గురుదశ యోగించాలంటే కాలసర్పదోషాన్ని నివారణ చేయాలి. ఒకవేళ మీరు అది చేయకుండా ఉంటే ఈ గురుదశ కూడా యోగించదు. ఎందుకంటే రాహుకేతు మధ్యలో ఎప్పుడైతే గ్రహాలు పడతాయమ్మా అవి బంధించబడతాయి. అంటే ఎటువంటి యోగాలున్నా కూడా కాలసర్పదోషం అంటే ఏంటి? కాలమే పామే కాటేస్తుంది అర్థం. అంటే ఏది కూడా పనికి అనుకున్న పని ఏది కాదు. నీ జీవితంలో ఎటువంటి యోగాలున్నా కూడా ఈ యొక్క కాలసర్పదోషంలో ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళకి ముందుగా మీరు ముందు నాగప్రతిష్ఠ చేయించుకోండి. చేసిన తర్వాత ఖచ్చితంగా మార్పులు వస్తాయి. గురు మహర్దశ ఉంది, చాలా బాగుంది. అవకాశం ఉంటే కనక పుష్యరాగం పెట్టండి, ఇంకా బాగుంటుంది.
ఓకే గురుగారు, నెక్స్ట్ కాల్ తీసుకుందాం. ఉమా లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఉమా నమస్తే అండి, గురువుగారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పమ్మా.
హలో, నమస్కారం సార్.
చెప్పమ్మా. నమస్తే.
మా బాబు గురించి అడుగుదామని చేశానండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
బాబుది 1995 ఏప్రిల్ 16 అండి.
95 ఏప్రిల్ 16. టైం అమ్మా?
ఉదయం 10:52 పుట్టాడు, హైదరాబాద్లోని.
52.
52 నిమిషాలు.
10:52. పేరేం పెట్టారమ్మా?
సూర్య తేజ వర్మ.
జాబ్ చేస్తున్నాడా, ఖాళీ ఉన్నాడా ప్రజెంట్?
అమెరికాలోనే ఎంఎస్ అయిపోయి జాబ్ చేస్తున్నాడండి. తను ఏంటంటే చిన్నప్పుడు బాగానే ఉండేవాడు, ఇప్పుడు అసలు మా మాట వినట్లేదండి.
మ్యారేజ్ సంబంధాలు చూస్తున్నాము. తనకి ఫుడ్ ఇంట్రెస్ట్ ఏంటో ఒక 4-5 ఇయర్స్ నుంచి ఎక్కువ తినేస్తున్నాడండి. బాగా వెయిట్ మామూలుగా కాకుండా ఎక్కువ గెయిన్ అయిపోయాడు. ఎంత చెప్పినా వినట్లేదు ఎవరి మాట.
ఓకే. జాతకపరంగా వచ్చేటాడు మామ వినండి. పంచమ స్థానంలో రాహు చంద్రుడు పడ్డాడు, నాగదోషం అంటారు దీన్ని. పైగా ప్రజెంట్ శని మహర్దశ నడుస్తుంది. ఓకేనా? ఈ యొక్క రాహు దోషం వల్లనే పిల్లవాడికి అట్లా జరుగుతుంది ఒకటి. తర్వాత ఈ నాగదోష ప్రభావం బలంగా ఉంది. పైగా సూర్యవర్మ అని చెప్తున్నారు. ఈ సూర్య అంటే నామనక్షత్రం ప్రకారం కుంభరాశి అయింది. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? ఒక సర్జరీ అవకాశాలు కూడా కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి మీకు, ఎందుకంటే ఇట్లా స్క్రీన్ మీద చెప్పకూడదు కాబట్టి. విడిగా 9052246299 ఒక నెంబర్ వస్తుంది అపాయింట్మెంట్కి. ఆ నెంబర్కి కాల్ చేయండి. చేస్తే నేను మాట్లాడతాను, నేను వివరాలు చెప్తాను. ఓకేనా?
ఓకే, గురువు గారిని సంప్రదించాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న పర్సన్ నెంబర్స్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. మరో కాల్ తీసుకుందాం. గురువు గారు నసీర్ కరీంనగర్ నుంచి సిద్ధంగా ఉన్నారు. నసీర్ గారు మాట్లాడండి, గురువు గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పయ్యా.
హలో,
చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే. డేట్ ఆఫ్ బర్త్ చెప్పు. హలో.
31-3-1980.
37/3/80.
అవును.
టైం
టైము గుర్తులేదు సార్.
కరెక్ట్ టైం ఉంటే చెప్పేది కరెక్ట్గా జరుగుతుంది సార్. నీ సమస్య ఏంటో చెప్పు, దానికి మార్గం చెప్తా.
కొద్దిగా వ్యాపారంలో కొద్దిగా బాగాలేదు, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే,
ఎంత చేసినా కూడా అయితలేదు.
ఒక పని చేయి, కరెక్ట్ సమయం తీసుకుని ఫోన్ చేయి.
ఇంకా.
చేస్తే దాని వివరాలు చెప్తా. ఓకేనా? ఎందుకంటే ఏదో చీకట్లో గోలీ కొట్టినట్టుగా ఎట్లా పడితే అట్లా చెప్పకూడదు. ఆయన జాతకం అనేది కరెక్ట్ సమయం ఉండాలి. 24 గంటల్లో 2 గంటలకు లగ్నం మారిపోతూ ఉంటుంది కాబట్టి కరెక్ట్ సమయం ఉంటే చెప్పేది కరెక్ట్ జరుగుతుంది. కరెక్ట్ సమయం చూసుకుని ఫోన్ చేయి.
ఓకే, నెక్స్ట్ కాల్ తీసుకుందాం. గోపిరెడ్డి లైన్లో సిద్ధంగా ఉన్నారు. గోపిరెడ్డి గారు, గురువు గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి గోపిరెడ్డి గారు.
మా ఖమ్మం అండి. నా పేరు గోపిరెడ్డి అండి. మా అమ్మాయి ఇంజనీరింగ్ అయిపోయిందండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ 6/11/2001 అండి.
6/11/2001. సమయం?
అవునండి. సమయం మధ్యాహ్నం 3 గంటలండి.
పేరేంటి?
పేరండి మానస అండి.
మానస. ఓకే.
ఇంజనీరింగ్ అయిపోయి 6 నెలలు అవుతుంది, సంవత్సరంగా వస్తుందండి. ఏమీ రావటం లేదు. ఏమన్నా తోసిందండి?
జాతకపరంగా బ్రహ్మాండంగా ఉంది.
అవునండి.
మంచి ఎడ్యుకేటెడ్గా, మంచి టాపర్ ఎంఐ స్కూల్లో.
టాప్ అండి. మంచి 85% కూడా వచ్చిందండి ఇంజనీరింగ్లో.
జాతకం బాగుంది. గురువు బాగున్నాడు. తర్వాత కుజస్థానం బలంగా ఉంది. కుజుడు స్వక్షేత్రంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శుక్రుడు బాగున్నాడు. ఓకేనా? కానీ కాకపోతే నాగదోషం కనపడుతుంది ప్రధానంగా. నాగదోషం, గురుచండాల యోగం, ఇది పైశాచిక యోగం ఉంది. రాహు చంద్రులు కలిస్తే పైశాచిక యోగం అంటారు. ఈ పైశాచిక యోగం వల్ల ఒక్కోసారి మైండ్ పనిచేయదు కరెక్ట్గా. అవునా?
కాబట్టి ఈ పైశాచ యోగానికి ఏం చేస్తారంటే రాహుకేతులు చేయించాలి, చంద్రగ్రహానికి జపం హోమం చేయించండి, అవకాశం ఉంటే నాగప్రతిష్ఠ కూడా చేయించండి. ఈ మూడు చేస్తే మంచి ఉన్నతమైన ఉద్యోగం వస్తుంది, అమ్మాయి తగ్గట్టుటువంటి జాబ్ వస్తుంది. ఓకేనా?
ఓకే, నెక్స్ట్ కాల్ తీసుకుందాం. అశోక్ కోదాడ నుంచి సిద్ధంగా ఉన్నారు. అశోక్ గారు నమస్తే అండి. గురువు గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి అశోక్ గారు.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
మా బాబు డేట్ ఆఫ్ బర్త్ 24/11/2006,
2006 26/11.
8:20కి
చెప్పండి, టైం చెప్పండి.
నైట్ 8:20కి అండి.
పేరేంటి?
ఉమామహేశ్వర బాలాజీ.
ఉమామహేశ్వర బాలాజీ. అంటే బాలాజీ అని పిలుస్తారా?
బాలాజీ అని పిలుస్తాం.
ఓకే. దేని గురించి అడుగుతున్నారు ఇప్పుడు?
నైట్ 8:21.
ఏం చదువుతున్నాడు బాబు?
బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది సార్. దాని గురించి పర్ఫెక్ట్
చదువులో ఏమైనా బ్రేక్స్ వచ్చినాయా, ఏం లేవా?
ఏం లేవండి, బ్రేక్స్ ఏం
ఓకే. ప్రజెంట్ ఏం నడిచి నడుస్తుంది. ఇంకొక సంవత్సరంన్నర పాటు జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? ఈ సంవత్సరం పాటు బాగుంటే తిరుగులేదు ఆయనకి. కాకపోతే రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడ్డాయి, కాలసర్పదోషం ఉన్నదండి. చెప్పారా ఎవరన్నా మీకు ఇంతవరకు? చెప్పలేదా?
చెప్పలేదు సార్.
చూపించలేదు ఎవరికి మీరు?
ఎవరికి చూపించలేదండి.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, నాగదోషంగానే ఉన్నా కాలసర్పదోషం ఉన్నా పిల్లలు ఎడ్యుకేషన్ సాఫీగా సాగదు. అంటే కన్ఫ్యూజ్ అయిపోతుంటారు, ఏ కోర్స్ చేయాలి, నెక్స్ట్ కెరీర్ ఏంటి అనేది ఒక విజన్ అనేది కరెక్ట్గా ఉండదన్నమాట. డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. దానికి ప్రధానంగా ఉన్న దోషానికి ఏంటంటే ఖచ్చితంగా నాగప్రతిష్ఠ ఒకటి చేయించండి. చేస్తే ఆయన మన జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడ దోషం తప్ప ఇంకే ఎటువంటి దోషాలు లేవు. జాతకం చక్రం చాలా బాగుంది. ఓకేనా?
ఓకే గురువుగారు, ఇంతకుముందు చెప్తూనే ఉన్నారు మీరు, అంటే ఇన్ని రకాల దోషాలు ఉండడంతో ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
అవును
సో ఎటువంటి మార్గాలను చూడాలంటారు?
అవును
అలాగే వచ్చే నెల 11, 12వ తేదీలో పూజలు మీరు ఎక్కడ నిర్వహిస్తున్నారు?
అవును.
సో ఎవరైనా సంప్రదించాలంటే అడ్రస్ కూడా తెలియజేయండి.
మా వచ్చే నెల 11వ తారీఖు KPHB phase 4లో సిద్ధి గణపతి దేవాలయం ఉందమ్మా. చాలా పవర్ఫుల్ టెంపుల్. స్వామి అక్కడ వెలిసినటువంటి క్షేత్రం గణపతి. ఆ గణపతి గుళ్ళో ఎవరైనా నమస్కారం చేసి మొక్కితే చాలు, వాళ్ళు అనుకున్న పనులు నెరవేరుతాయి. అటువంటి క్షేత్రంలోనే మన ఈ యొక్క నాగప్రతిష్ఠా మహోత్సవం 12వ తారీఖు చేస్తున్నాం. దాంతోపాటు ఆశ్లేష బలి పూజ కూడా చేస్తున్నాం. నాగప్రతిష్ఠ ఆశ్లేష బలి పూజ చేయటం వల్ల నాగదోషం ఉన్నా, పితృదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, అట్లాగే ఉద్యోగపరంగా ఇబ్బందులు పడుతున్నా, వివాహం కాక ఎన్ని సంబంధాలు వచ్చి దగ్గర దాకా చెల్లిపోయే వ్యక్తులు ఉన్నా సరే, తర్వాత కొంతమంది ఈ యొక్క నాగదోషాల వల్ల ప్రాపర్టీస్ రావు. అంటే వాళ్ళు అవసరానికి ఏ ప్రాపర్టీ చేతికి రాదు. ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఆస్తి వస్తేనే కదా ఎవడన్నా అనుభవించేది, అంత అయిపోయినాక వచ్చినా కూడా వేస్ట్. కాబట్టి ఇటువంటి నాగదోషాల వల్ల ఈ యొక్క ఆస్తుల పరమైన సమస్యలు కానివ్వండి, ఉద్యోగ సమస్యలు కానీ, వివాహ సమస్యలు కానీ, ఈ యొక్క కాలసర్పదోషానికి, నాగదోషానికి, పితృదోషానికి మనం చేసేటువంటి నాగప్రతిష్ఠ చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందమ్మా. ఇప్పటికి నేను ఒక 5,000 మందికి చేయించాము. కాబట్టి వచ్చే నెల 13, 12వ తారీఖున మన పీఠంలో చేస్తున్నాం. అట్లాగే 11వ తారీఖున శనేశ్వర హోమం, రుద్రహోమం, ఆయుష్ హోమం చాలా విశేషంగా చేస్తున్నాం అమ్మ. ముందుగా కనుక సంప్రదించినట్లయితే ఈ స్క్రీన్ కనపడే నెంబర్కి సంప్రదిస్తే మా పిఏలు మాట్లాడతారు, ఎట్లా చేయాలంటే గైడెన్స్ చెప్తూ ఉంటారు. వాళ్ళు నాతో మాట్లాడాలంటే అపాయింట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా నాకు నేను ఫోన్లో మాట్లాడతాను, వివరాలు చెప్పి ఏం చేస్తే బాగుంటుంది, పరిష్కార మార్గాన్ని చెప్పడం జరుగుతుందమ్మా.
ఓకే, మరి గురువు గారు చెప్పినట్టు స్క్రీన్ మీద కనిపిస్తున్న పర్సన్ నెంబర్స్కి కాల్ చేసి మీకు సంబంధించిన సమస్యలు ఏంటో మాట్లాడుకొని అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. ఇప్పుడు కాల్ తీసుకుందాం. గురువు గారు రంజిత్ లైన్లో సిద్ధంగా ఉన్నారు నిజామాబాద్ నుంచి. రంజిత్ గారు, గురువు గారు ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
హలో,
చెప్పండి రంజిత్ గారు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
07 September 1987 అండి.
87 07 September. Time అండి?
Time 11:53 AM sir.
మార్నింగా?
Morning అండి, ఏఎం.
ఏఎం. పేరేంటున్నారు మీది?
రంజిత్ అండి.
రంజిత్.
రంజిత్.
ఓకే, చెప్పండి. జాతకపరంగా వచ్చి నాగదోషం కనపడుతుంది. ఎంత డబ్బులు వచ్చినా మొత్తం ఖర్చు పెట్టారా, సంపాదించి నిలబెట్టారా చెప్పండి.
ఓకే, ఖర్చు అయిపోయాయండి, డబ్బులు ఏమి లేవు.
ఒక్క రూపాయి కూడా మిగలదు, అవునా?
అవునండి,
ఇప్పుడు ఏం చేస్తున్నారు? వ్యాపారం చేస్తున్నారా, ఉద్యోగం చేస్తున్నారా, ఎట్లా ఉంది, ఏం చేస్తున్నారు చెప్పండి.
వ్యాపారమేనండి. ల్యాండ్ కొన్నాము, అక్కడ అది అమ్మట్లేదు, చేయట్లేదు, డబ్బులన్నీ అక్కడనే ప్యాక్ అయిపోయినాయి, అప్పులు తెచ్చి పెట్టి కొన్నాము అది.
అవును, మీకు ఈ పరిస్థితి గత 3-4 ఏళ్ళ నుంచి ఉంది, అవునా?
యా అవునండి.
ఇది పోవాలంటే ఫస్ట్ మీరు శనికి చేయాలి. మన పీఠంలో 11వ తారీఖు చేస్తున్నామండి. శనికి శనేశ్వర హోమం, రుద్రహోమం, ఆయుష్య హోమం, మృత్యుంజయ హోమం, ఈ 4 కనుక చేసినట్లయితే శనిదోషం ఎప్పుడైతే తగ్గిపోతుందో మీరు అనుకున్న పనులు ముందుకెళ్తాయి. లేకపోతే ఏమవుతుందంటే ఇంకా రాను రాను సమస్యలు ఎక్కువైపోయి, అప్పుల బాధ ఎక్కువైపోయి, మీరు తెచ్చిన డబ్బులు రొటేషన్ కాక వేరే చోట డబ్బులు తీసుకొచ్చి కట్టాల్సిన పరిస్థితి, ఉన్న ఆస్తి కూడా ఏమవుతుందంటే అమ్మా ఈ యొక్క శని టైంలో సరైన రేటు రాదు. మనకు అవసరానికి తప్పనిసరి గతి లేక ఏదో రేటుకు అమ్ముకోవడం జరుగుతుంది. మనం అమ్మగాని ఇంకోటి పక్కన వాడు డబల్ రేటుకు అమ్ముకుంటాడు దాన్ని. కాబట్టి ఇటువంటి దోషాలకు ముందు తప్పనిసరిగా శనికి నేను చెప్పినట్టు 4 హోమాలు చేయించండి. చేస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి మార్గం దొరుకుతుంది. శని దోషం ఎప్పుడైతే తొలగిపోయిందో మీ సమస్యలు తీరుతాయి. అది కనుక అట్లాగే ఉంచుకుంటే చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి.
ఓకే గురువుగారు, మరో కాల్ తీసుకుందాం. మహేష్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. మహేష్ గారు నమస్తే అండి, గురువు గారు ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే.
చెప్పండి మహేష్ గారు, చెప్పండి. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
సార్ డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా తెలియదు కదా సార్ మాకు.
చెప్పు, దేని గురించి అడుగుతున్నా, మరి సమస్య ఏంటో చెప్తే దానికి మార్గం చెప్తా.
స్వామి సమస్య మాకు సంతానము లేదు స్వామి.
ఓకే ఓకే
మేము 10 ఏళ్ళే పెళ్ళి అయ్యి, మా భార్య పేరు వాణిశ్రీ.
ఓకే.
మాకు 10 ఏళ్ళే పెళ్ళి అయ్యి.
మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళావా, మందులు వాడుతున్నావా? అది కూడా వాడట్లేదా?
వాడుతున్నాం స్వామి.
ఫలితం రావట్లేదు అంతేనా?
ఫలితం రావట్లే.
మరి ఎవరు చెప్పలేదా నీకు? ఎందరో నాగదోషం ఉంటుంది, నాగప్రతిష్ఠ చేయాలని ఎవరు ఇద్దరు ఎవరు చెప్పలేదా నీకు?
ఎవరికి చెప్పలేదు స్వామి మాకు.
ఒక పని చేయనా, ఇప్పుడైనా సరే ఇద్దరు దంపతులు కూర్చొని నాగప్రతిష్ఠ చేయండి, ఓకేనా? నాగదోషం ఉన్నా సర్పదోషం ఉంటేనే సంతానం కలగదు, గుర్తుపెట్టుకో. ఎవరికైనా సరే నువ్వు డాక్టర్లకు కూడా అంతుపట్టందే జ్యోతిష్యం, అర్థమైందా?
అవును స్వామి, అవును స్వామి.
ఈ నాగదోషం ఉంటే డాక్టర్లు కూడా అంతుపట్టదు. ఎన్ని మందులు వాడినా మందులు పనిచేయవు, ఒళ్ళు గుల్లా ఇల్లు గుల్లా అన్నట్టు అవుతుంది పరిస్థితి. ఈ నెల వచ్చే నెల 12వ తారీఖు మనం పీఠంలో చేస్తున్నాం నాగప్రతిష్ఠ, ఓకేనా? చక్కగా ఇద్దరు దంపతులు వచ్చి కూర్చొని నాగప్రతిష్ఠ చేయండి. చేస్తే సంవత్సరం తిరిగే లోపల సంతానం కలుగుతారు. ఎందుకంటే ఇప్పటికి నేను 5,000 మందికి చేయించా, సంతానం వచ్చేటప్పుడు కనీసం ఒక 100 మందికి చేయించుంటానమ్మా. 100 మందికి సంతానం కలిగింది. ఎందుకంటే నాగదోషం ఉంటే అపుత్రస్య గతిర్నాస్తి అని తలకొరువు పెట్టాలంటే కొడుకు ఉండాలి, వంశ వృద్ధి కావాలంటే కొడుకు ఉండాలి. నాగదోషం ఉంటే ఏమవుతుంది? వంశం అనేది నిలబడిపోవాలి, వంశం ఉండకూడదు. నాగదోష ప్రభావం ఎట్లా ఉంటుంది? కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క సుబ్రహ్మణ్య ప్రతిష్ట నాగప్రతిష్ఠ చేస్తామో ఆ నాగదోషం తొలగిపోతే సంతానం కలుగుతుంది. లేకపోతే నెక్స్ట్ వాళ్ళ యొక్క సంతానం అనేది వంశవృద్ధి అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇది ఒక చేయండి, నేను చెప్పిన పని చేయండి, ప్రతిష్ఠ చేయండి, మంచి ఫలితం వస్తుంది. ఓకేయా?
ఓకే, నెక్స్ట్ కాల్ తీసుకుందాం. సంజీవ్ లైన్లో సిద్ధంగా ఉన్నారు హైదరాబాద్ నుంచి. సంజీవ్ గారు నమస్తే అండి, గురువు గారు ఉన్నారు, మీ సమస్య చెప్పండి.
చెప్పండి సంజయ్ గారు.
సార్.
చెప్పయ్యా.
సార్ నేను సంజీవ్ కుమార్ సార్, నా పేరు.
సంజయ్ కుమారా?
అవును సార్.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
4/8/1975.
4/8/75. టైము?
టైం మధ్యాహ్నం 12 o'clock sir. 12 to 1.
ఏం పని చేస్తుంటారు?
నేను ప్రైవేట్ ఎంప్లాయీ సార్.
ప్రజెంట్ మొత్తం లాస్లో ఉందా వ్యవహారం లేదా?
అవును సార్, మొత్తం లాస్లో ఉంది.
అప్పులు పాలయ్యింటో ఆల్రెడీ, అవునా?
ఏం చేయాలన్నా ఏం పని చేసినా ఏం అవుతలేదు సార్.
ఏ పని దొరకదు, దొరికినా ఆ చేతి కరెక్ట్గా డబ్బులు రావు సమయానికి, అవునా? అప్పుల బాధలు ఎక్కువ ఉంటాయి, ఏది చేసినా కలిసి రాదు, అంతా వచ్చినట్టే వచ్చి జారిపోతుంటుంది, అవునా?
అవును అయ్యగారు. అవును అవును అయ్యగారు.
ఓ పని చేయి, నేను చెప్తున్నా కదా, 11వ తారీఖున మన పీఠంలో మీలాంటి వాళ్ళ గురించే పెట్టిన కార్యక్రమం అది, అర్థమైందా?
మళ్ళీ అయ్యగారు.
ఎప్పుడైతే శనేశ్వర హోమం, రుద్రహోమం, ఆయుష్ హోమం చేస్తావో ఒక మార్గం దొరుకుతుంది. శని ప్రభావం ఎవరికున్నా అదే పరిస్థితి, ఓకేనా?
ఓకే
ఆ నెంబర్కి కాల్ చేయి, నన్ను గురువుగారితో మాట్లాడాలని చెప్పు, హోమం గురించి అడుగు, చెప్తారు, ఎట్లా చేయాలో వివరాలు చెప్తారు.
ఓకే అయ్యగారు. ఓకే గుడ్.
వచ్చి కూర్చొని చేసుకో, చేసుకుంటే నీ బాధ అంతా పోతుంది, ఓకేయా?
ఓకే.
ఓకే.
ఓకే గురువుగారు, రాంబాబు లైన్లో సిద్ధంగా ఉన్నారు విజయవాడ నుంచి. రాంబాబు గారు నమస్తే అండి, గురువుగారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి రాంబాబు గారు.
నమస్కారం సార్.
నమస్తే.
పాపకి మ్యారేజ్ చేద్దాం అనుకుంటున్నానండి, కుదురుతూ లేదండి ఎటు చూసినా కానీ.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
2004 6వ తారీఖు జనవరి నెల అండి.
2004 1 జనవరి.
టైం ఆ పొద్దున్న 6ంటికి అండి.
జనవరి 1వ తారీఖా?
6వ తారీఖు అండి, 1వ నెల 6వ తారీఖు
6. సమయం చెప్పు.
ఆ పొద్దున్న ఆ ఉదయం 6ంటికి అండి.
ఉదయం 6 గంటలకి. పేరేంటి?
కావ్య అండి.
కావ్య.
ఓకే, పెళ్లి గురించి అడుగుతున్నావా?
అవునండి, పెళ్లి చేద్దామంటే ఎక్కడ కుదురుతలేదండి.
ఏదైనా సంబంధం దగ్గర దాకా ఆగిపోయిందా ఏం లేదా?
అంటే మేనల్లుడికి ఇద్దామని అనుకున్నానండి, మళ్ళీ ఏమో పిల్ల ఇప్పుడు ముందు మాట్లాడలేదు, ఇప్పుడేమో అడిగితేనే మళ్ళీ చేసుకుని అంటుంది.
ఒక పని చేయండి, అమ్మాయికి వచ్చేటప్పటికి సప్తమ స్థానంలో శని చంద్రుడు పడ్డారు. ఓకేనా? సప్తమ స్థానం అంటే ఆడపిల్లకి కళత్ర స్థానం, అంటే భర్త స్థానం. ఎవరికైనా సరే శని కానీ రాహు కానీ కుజుడు కానీ ఏడో స్థానంలో ఉండకూడదు. ఓకేనా? దానివల్లనే వివాహం అనేది మీకు పెద్ద సమస్యగా మారుతుంది. ఏది చేసినా అడుగు ముందుకు పడదు. ఓకేనా? దీనికి నాగప్రతిష్ఠ ఎప్పుడైతే చేస్తావో ఖచ్చితంగా 40 రోజులు ఫలితం వస్తుంది. ఓకేనండి? నాగప్రతిష్ఠ చేయండి. ఎందుకంటే బలమైన కుజదోషం ఉన్నా శని దోషం ఉన్నా పిల్లలకి పెళ్ళి కావడం అనేది పెద్ద ఎదలాగా మారిపోతుంది. కాబట్టి నేను చెప్పింది ఆచరించండి, ఖచ్చితమైన ఫలితం మీకు 40 రోజుల్లో కనిపిస్తుందండి. ఓకేనా?
అలాగే గురువుగారు వచ్చే నెల 11, 12న పూజలు నిర్వహిస్తున్నారని తెలిసింది.
అవును,
సో ఆ పూజల గురించి మరొకసారి తెలియజేయండి.
వచ్చే నెల మే 11వ తారీఖు శనివారం అయిందమ్మా. చాలా విశేషమైనటువంటి రోజు. మన లక్ష్మీ గణపతి పీఠంలో ఇందాక నేను చెప్పినట్లుగా శనీశ్వర హోమం, రుద్రహోమం, ఆయుష్య హోమం, మృత్యుంజయ హోమం, ఇది చాలా విశేషమైనటువంటి హోమాలు. ఈ హోమాలు విన్నంత మాత్రం చేతనే దరిద్ర బాధ తొలగిపోతుంది. ఎవరైతే ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతున్నారో, డబ్బులు లేక అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, శనీశ్వర గ్రహ బాధలతో ఇబ్బంది పడుతున్నారో, అనారోగ్య సమస్యలు, ఈ శని టైంలో అనవసరమైన ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ శని హోమం, రుద్రహోమం, ఆయుష్ హోమం చేస్తే నేను చెప్పిన కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని ప్రభావం బలంగా ఉంది. వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఈ క్రోధినామ సంవత్సరంలో బలంగా ఉంది. అట్లాగే మకర, కుంభ, మీన రాశులు, ఈ మూడు రాశి వాళ్ళకి ఇంకా విపరీతంగా ఉంది. మకర రాశి వాళ్ళకి చివరిలో ఉంది, కుంభ మీన రాశి వాళ్ళకి బలంగా ఉంది. కాబట్టి ఈ రాశుల వాళ్ళు కనుక ఈ యొక్క మన పీఠంలో జరిగే 11వ తారీఖు జరిగే కార్యక్రమంలో పాల్గొంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుందమ్మా. ఎందుకంటే చాలా విశేషంగా చేస్తున్నాం, చాలా వైభవంగా. ఆ మంత్రాలు కూడా ఎట్లా చదువుతారంటే వేద పండితులతో చేసేటువంటి మంత్రాలు ఇవన్నీ కూడా. ఏదో తూతూ మంత్రంగా చెప్పేవి పై పైన చెప్తే రావు. వర్షధార ఎట్లా పడుతుందో అట్లా రావాలి మంత్రం. అట్లా ఎప్పుడైతే జరుగుతుందో ఖచ్చితమైన ఫలితాలు వస్తాయమ్మా.
ఓకే గురువుగారు, అలాగే మా కాలర్స్ అడిగిన సమస్యలు కూడా చక్కటి పరిష్కార మార్గాలను తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.
చూశారు కదండి, మరి గురువు గారిని సంప్రదించాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. ఇది ఇవాల్టి నాగసిద్ధి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.